హలో అండి విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
సో మొన్న జరిగిన ఇష్యూతో, హనుమంతు ఇష్యూతో ఎవరైతే ఆడవాళ్ళకి సంబంధించి అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తున్నారో, వాళ్ళను ట్రోల్ చేస్తున్నారో అటువంటి యూట్యూబ్ ఛానల్స్ అన్ని బ్యాన్ చేయాల్సిందే అంటూ కూడా మొన్న మంచు విష్ణు గారు చెప్పడం చూసాం. సో దాన్ని బేస్ చేసుకుని ఒక 5 ఛానల్స్ని బ్యాన్ చేశారంటూ వార్తలు వస్తున్నాయి. నిజమేనా? ఏ ఏ ఛానల్స్ అవి?
ఒక 5 ఛానల్స్ ఏంటంటే జస్ట్ వాచ్ బీబీసీ, అంటే బీబీసీ వాళ్ళది కాదు, జస్ట్ వాచ్ బీబీసీ అదేదో పెట్టుకున్నాడు ఎవరో. ట్రోల్స్ రాజా అంట, అంటే నేను ట్రోల్ చేయడానికే పుట్టాను అని. బాచిన లలిత్, హైదరాబాద్ కుర్రాడు అంట, వీళ్ళెవరో తెలియదు. XYZ edits 007, ఓ 5 channels. అంటే నేను చూడలే ఛానల్స్, బట్ విష్ణు బ్యాన్, ఇక చూడడానికి కూడా ఉండవుగా, ఆయన బ్యాన్ చేశాడు, చేయించాడు. యాక్చువల్లీ రీజన్, మొన్న వార్నింగ్ ఇచ్చారు, సినిమా వాళ్ళ గురించి చెడ్డగా నీచంగా ఎవరైనా మాట్లాడితే, మీకు సంబంధం లేని ఇష్యూలో తలకాయలు పెడితే, అండ్ అంతేకాదు ఇట్లాంటి చెత్త చెదారం కంటెంట్స్ అన్నీ తీసేయండి అని. ఏం చేస్తారు తెలుసా, ఒక ఫంక్షన్లో జయా బచ్చన్, శిల్పా శెట్టి ఫర్ ఎగ్జాంపుల్, అదితి చౌదరియో లేకపోతే సోనాలి బింద్రే వెళ్తూ ఉంటారు. వీళ్ళు వెనక నుంచి వాయిస్లు ఇస్తూ ఉంటారు, రావే దొంగముండా ఇక్కడ నిల్చో, ఒసై అటెళ్ళు, ఒసై ఇటెళ్ళు అన్నట్టుగా. అది అండ్ బాడీ షేమింగ్ లాగా చేసే డైలాగ్స్ డిలీట్ చేసేసి, అంటే అట్లాంటి ఛానల్స్ డిలీట్ చేయించుంటారు. అవి నేను చూసా, మరి ఆ ఛానల్ ఏదో నాకు తెలియదు, చాలా దారుణంగా ఉంది. ఒకసారి ఇన్స్టా రీల్లో అట్లా పైకంటే వచ్చింది. అండ్ మళ్ళీ కింద బ్రహ్మానందం గారి మేమ్స్ వేసుకుంటూ పైన బాక్స్లో వీళ్ళు అంటే సీరియస్ ఇష్యూలను కూడా ఏదో జోక్ లాగా తీసుకొని ఏదో చేస్తూ ఉంటారు.
ఫన్ చేస్తూ ఉంటారు.
నెక్స్ట్ మళ్ళీ యాక్టర్స్ని వాళ్ళు ఏదైనా ఇష్యూలో ఉన్నప్పుడు దానికి వీళ్ళు ఇంకో రకంగా స్పందించి దాన్ని దిగజార్చే ఇలా చేస్తారు. డీప్ ఫేక్ వీడియోలు క్రియేట్ చేస్తారు, బూతులు ఉంటాయి. అంటే పేర్లే ట్రోల్స్ అంటే, ట్రోల్ అంటే చేయండి సరదాగా ఉంటుంది. ఇప్పుడు మంచు విష్ణు అన్నాడు కాబట్టి మంచు లక్ష్మి గురించే మాట్లాడదాం. Are must be rolling అనేది వాటర్లో ట్రోల్ చేయడానికి సరదాగా ఉంది అది. మనం ఏం, ఆమె కూడా సరదాగానే తీసుకుంటుంది.
అవును,
ఒకసారి మోహన్ బాబు గారే సరే సడన్గా ఫసక్ అన్నాడు, అది
ఇప్పటికీ పాపులర్ ఆ డైలాగ్. ఏదైనా ఉంటే ఫసక్ అంటాం,
అట్లా కొన్ని సరదాగా ఉంటాయి మాట్లాడుకోవడానికి. ఎవడన్నా నిలదీ అంటే నిలదీస్తాయి అంటున్నాం. సమ్ టైమ్స్ కొంతమంది మాట్లాడే మాటలు సరదాగా ఉంటే దాన్ని అలా అదే సరదాగా వాడుతా వాడుతూ ఉంటాం, కొన్నిటికి ట్రోల్ చేస్తూ ఉంటాం. అవి పర్వాలేదు, హెల్తీగా ఉంటే ట్రోలింగ్ is not bad.
కానీ నిజంగా ఫసక్ అన్న మాట బాగుంటుంది.
పని చేసుకోవడానికి.
అండ్ నెక్స్ట్ అలాగే విష్ణు ఎలాంటి వాడంటే తనని కూడా ట్రోల్ చేసే వాళ్ళైనా సరే క్షమించి ట్రోలర్స్నే పిలిచి ఒకరోజు జిన్నా ప్రమోషన్స్ ట్రోలర్స్నే పిలిచి మీటింగ్ పెట్టాడు. ఆ జిన్నా తర్వాత ముందో తెలియదు నాకు అది అప్పుడు ఎప్పుడో, బట్ చాలామంది ఈ ట్రోలర్స్ అందరూ వచ్చారు. సరదాగా మాట్లాడాడు వాళ్ళతో, నీ ఛానల్ పేరేంటి, నీ ఛానల్ పేరేంటి అని. That's nice కదా, మంచి స్పిరిట్ అది, వెరీ గుడ్.
అవును,
వీళ్ళు అంటే మంచిగా ఉంటే ట్రోల్స్ ఏమన్నాం వాళ్ళని కూడా కొన్ని చెయ్యొచ్చు, తప్పులేదు అనుకోకుండా.
బాగుంటది కూడా, కాకపోతే హెల్దీగా ఉండాలి.
అంటే ర్యాంప్ వాక్ చేసుకుంటూ చేసుకుంటూ ఎవరైనా పడ్డారనుకో ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది అయ్యో పాపం అంటారు, కొంతమంది ఏమో నవ్వుకుంటారు. 50-50 ఇట్లా కూడా ఉంటాయి. దాన్ని అఫ్కోర్స్ అది కూడా తప్పే, కానీ it's okay, కొంతమంది ఎంజాయ్ చేస్తారు, వదిలేస్తాం. చాలా నీచంగా ఇంకా దిగజారి ఆర్టిస్టుల పైన కామెంట్స్ చేస్తా, ట్రోలింగ్ చేస్తా ఛానల్స్ నడుపుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి ఆ కంటెంట్ అంతా తీయండి రా అని చెప్పాడు. వీళ్ళు ఏం చేశారు, నువ్వు తీయమంటే మేము తీస్తామా, మేము ఎందుకు తీస్తాం అన్నారు. నేను చేసేది నేను చేసి చూపిస్తా అని చెప్పేసి సిఎంఎస్ ద్వారానో కొంచెం ఏదో యాక్షన్ తీసుకొని ఆ 5 యూట్యూబ్ ఛానల్స్ బ్లాక్ చేయించాడు. ఇక మీదట ఈ ఛానల్స్ ఉండవు. మళ్ళీ ఈసారి ఈ ఛానల్స్ గురించి చెప్పుకుంటే just watch BBC, trolls Raja, Bachina Lalit, అంటే ఇది ఈయన పేరుతోనే ఛానల్ ఏమో, హైదరాబాద్ కుర్రాడు, XYZ edits 007. ఇక మీదట ఈ ఛానల్స్ యూట్యూబ్లో నీకు కనబడవు.
ఓకే, సో ఓ పక్క ఇది బాగానే ఉంది, మరో పక్క ఇదే సినిమా వాళ్ళు అసభ్యంగా మాట్లాడుతూ, బాడీ షేమింగ్ చేస్తూ కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారు కదా, మరి ఆ ఛానల్స్ ఎప్పుడు బ్యాన్ చేస్తారు అంటున్నారు.
అది నేను అదే చెప్తున్నా, Jabardasth లో ఈ hyper aadi కి సంబంధించినవి అండ్ నెక్స్ట్ ఇతను ఎవరు, ఆటో రాంప్రసాద్కి సంబంధించినవి అండ్ ఆ సుడిగాలి సుధీర్కి సంబంధించినవి, ఈ వీడియోలన్నీ తీసేస్తే బెటర్. ఇప్పుడు రాఘవ కామెడీ చాలా బాగుంటుంది, క్లీన్గా చిన్న పిల్లలు కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. మనం కూడా ధైర్యంగా స్కిట్ తీసి పిల్లోడికి పెట్టి ఇవ్వచ్చు. చంద్ర కామెడీ బాగుంటుంది, అది కూడా పర్వాలేదు, సరదాగా మనము 90sలో చూసినటువంటి శుభలగ్నం, మావిడాకులు సినిమాలు చూసినట్టు ఉంటాయి,
అవి అత్తకోడళ్ళు అలా బాగుంటుంది.
అంతే కదా, పర్వాలా. కాకపోతే ఈ హరితది కొంచెం అసభ్యంగా ఉంటుంది, అంటే అవుట్ అండ్ అవుట్ అనే ప్రాస్టిట్యూట్ లాగా తనను తాను డిజైన్ చేసుకొని ఆ శాంతి స్వరూప్ కూడా వీళ్ళు అలా చేస్తారు, వాళ్ళవి కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి.
అవును, శాంతి స్వరూప్ కూడా.
నెక్స్ట్ మళ్ళీ ఇంకొంతమంది ఇంకా కొత్త కొత్త వాళ్ళు నాకు అంతగా తెలియదు వీళ్ళు. ఆ బుల్లెట్ భాస్కర్ లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే నిజంగా జరిగిన సిచ్యువేషన్స్ని ఎట్లా ఇందాక నువ్వు అన్నట్టు ట్రోల్ చేస్తాడు. ఎలా అంటే, సోహెల్ పాపం ఒకసారి సినిమా తీసి నష్టపోయాడు. నష్టపోయిన తర్వాత అరే చూడండి రా సినిమా ఏముంది, ఫ్యామిలీ సినిమానే కదా నేను తీసింది, అసభ్యంగా లేదు, అశ్లీలత లేదు, చూడొచ్చు కదా అని ఏడిచాడు. దాన్ని నేను ఇమిటేట్ చేసి నా సినిమా చూడండి రా అని చెప్పేసి. హేమ గారు డ్రగ్స్ పార్టీలో దొరికిన తర్వాత నేను అక్కడ లేను హైదరాబాద్లో ఉన్నానని పాపం డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించింది.
అవును
దాన్ని రోహిణి ఇమిటేట్ చేసింది మొన్న.
అవును
ఇవన్నీ తప్పది, ఇట్లాంటివి తీసేయాలి, వాళ్ళు కూడా చేయకూడదు.
అవును.
నువ్వు అన్నట్టు బయట వాళ్ళు చేస్తే సినిమా వాళ్ళు ఇంత సీరియస్ అయినప్పుడు మన సినిమా వాళ్ళే మన వాళ్ళ మీద మనకి హేమ దొరికినప్పుడు ఆ కరాటే కళ్యాణి ఊరుకుందా? పనున్నా లేకుండా అన్ని ఛానల్స్కి వెళ్ళి ఆమె అట్లా చేసింది, ఆమె అట్లా చేసింది అని హైలైట్ చేయాలా, ట్రై చేయాలా? మరి మనోళ్ళు చేసేయడంలో కూడా చాలా తప్పులు ఉంటాయి. ఇట్లాంటి వాళ్ళ వీడియోలు కూడా తీసేయాలి యాక్చువల్గా. అది
యాక్చువల్గా రోహిణి గారు చేసిన ఆ రీల్కి సంబంధించి మాత్రము అంటే చాలా కమెంట్స్ కూడా వచ్చాయి.
పాపం ఆమె డ్యామేజ్ కంట్రోల్ కోసం ప్రయత్నించింది. ఆర్టిస్టుల పేరు వస్తే వెంటనే వైరల్ అయిపోతుంది కదా, తొందరగా తీసుకున్నావు లేదా తర్వాత సంగతి మాకు అనవసరం, నీ పేరు ఉందా లేదా అంతే. అట్లా తిట్టి బూతులు తిడతా ఉంటారు మళ్ళీ కామెంట్లలో, దీనికి జరగాల్సిందే, ఇది పెద్దది, ఇది పెద్దది అని బూతులు తిడతారు. అవి వినడానికి చూడడానికి చాలా దారుణంగా ఉంటాయి.
అండ్ ముఖ్యంగా ఇప్పుడు మహిళలకు సంబంధించి మహిళలే వాళ్ళ బాడీకి సంబంధించి వాళ్ళే డిగ్రేడ్ చేసుకుంటూ డిస్క్రిమినేట్ చేసుకుంటూ మాట్లాడడం కూడా చూస్తున్నాం.
ఇంకా కొంతమంది యూట్యూబ్ ఛానల్ సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నా, కొన్ని పాపులర్ యూట్యూబ్ ఛానల్స్ ఫోన్లలో ఎక్కడో ఉంటుంది, ఏదో కంట్రీలో ఉంటూ బూతులు మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు. బూతులే మాట్లాడి ఇలా లంగా ఎత్తి చూపిస్తుంది, సెక్షువల్ అబ్యూజ్ బూతులు, చండాలమైన మాటలు బూతులు మాట్లాడే వాళ్ళు ఉంటారు ఎక్కడో ఏదో దేశంలో. వాళ్ళు హైదరాబాద్ వస్తే సడన్గా అక్కడ ఫేమస్ అయ్యి హైదరాబాద్ వస్తే వాళ్ళని ఇంటర్వ్యూలు చేస్తున్నారు. బూతులు ఎక్కడ నేర్చుకున్నావు, బూతులు ఇక్కడే నేర్చుకున్నావా, అక్కడికి వెళ్ళి నేర్చుకున్నావా, ఏది మా ప్రేక్షకుల కోసం రెండు బూతులు వదులు అంటే ఆ రకమైన ఇంటర్వ్యూలు. మహామహా జర్నలిస్టులు, లక్షల్లో జీతాలు తీసుకునే జర్నలిస్టులు, పెద్ద టాప్ ఛానళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఇంటర్వ్యూలు చేస్తారు తెలుసా. నీచమైన మాటలు మాట్లాడే వాళ్ళని, అంటే నీచంగా సమాజంలో బాడీ డ్రెస్సింగ్ వేసుకొని ఏవేవో చేసే వాళ్ళని, వీళ్ళని ఇంటర్వ్యూలు చేస్తాయి ఆ ఛానల్స్. వాళ్ళు ఫేమస్ అవుతారు అంటే వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు కూడా, ఇప్పుడు వాడే అంత దరిద్రుడు, వాడిని ఫాలో అయ్యే వాళ్ళు ఇంకెంత దరిద్రంగా ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఫాలోవర్స్ వాళ్ళకు ఉంటారు. కానీ వాళ్ళని పిలిచి మనం ఇంటర్వ్యూలు చేయడం ఏంటి, చండాలం కాకపోతే, దరిద్రం కాకపోతే. సరే, ఏదో ఒకటి సమయం వచ్చింది కూడా చెప్పా. ఏదేమైనప్పటికీ ఇట్లాంటి నీచమైన కంటెంట్ అంతా కూడా తీసేస్తే బెటర్.